ఈ నెల ఇరవై ఆరవ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన maha shivaratri. ఈసారి వచ్చే maha shivaratri రోజు మూడు వందలు సంవత్సరాల తరువాత త్రిగ్రాహి యోగం సంభవిస్తుంది. అంతేకాదు, ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తరువాత వస్తున్న మహాకుంభమేళ సమయంలో వస్తుంది. ఇలాంటి maha shivaratri మళ్లీ జన్మలో రాదు. ఈసారి maha shivaratri రోజు ఏర్పడే త్రిగ్రాహి యోగం మూడు వందలు సంవత్సరాల తరువాత వస్తుంది. కాబట్టి ఈ maha shivaratri నుండి ఈ నాలుగు రాశుల వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. అయితే maha shivaratri తరువాత అదృష్టం వరించే ఆ నాలుగు రాశుల వారు ఎవరు? అలాగే maha shivaratri పూజా సమయాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆచరించే పండుగలలో maha shivaratri ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది maha shivaratri. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు కనుక ఏ అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉంటుందో ఆ రాత్రి మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈసారి maha shivaratri రోజున ఏర్పడే త్రిగ్రాహి యోగం మూడు వందలు సంవత్సరాల తర్వాత వస్తుంది. అంతేకాదు, ఈసారి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ సమయంలో ఈ maha shivaratri రావటం వల్ల ఈ maha shivaratri అరుదైన చాలా పవిత్రమైన రోజు. ఇలాంటి రోజు ఆ మహాశివయ్యను పూజించడం వల్ల భక్తుల సమస్త కోరికలు నెరవేరుతాయి. త్రిగ్రాహి యోగం అంటే maha shivaratri రోజున మకర రాశిలో కుజుడు, చంద్రుడు కలయిక ద్వారా చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు శుక్రుడు, శని, కుంభరాశిలో సూర్యుడు మరియు మీనంలో రాహువు, బుధుడి కలయిక వల్ల త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది అని జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికల గురించి పేర్కొన్నారు. ఈ maha shivaratri రోజున కుంభరాశిలో సూర్యుడు, శుక్రుడు, శని కలయికలతో అరుదైన త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల నాలుగు రాశుల వారి జీవితాల్లో చాలా మార్పులు తెస్తుంది. ఈ త్రిగ్రాహి యోగం అన్ని రాశుల వారి జీవితాలు మారుస్తుంది. ముఖ్యంగా ఈ నాలుగు రాశులకు ఆ మహాశివుడి ఆశీస్సులు అందుతాయి. మరి ఆ నాలుగు రాశులు ఏంటంటే, ముందుగా మేషరాశి. maha shivaratri రోజున ఏర్పడే త్రిగ్రాహి యోగం మేషరాశి వారికి అధిక ప్రయోజనాలు అందిస్తుంది. వీరికి జీవితంలో ఏర్పడే అన్ని అడ్డంకులు తొలగి ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వారు కోరుకున్న ఉద్యోగంలో స్థిరపడతారు. వీరు నక్కతోకతోక్కినట్లే వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపటానికి ఇష్టపడతారు.
వ్యాపారస్తులకు ఇది మంచి కాలం. వ్యాపారం పని కోసం దూర ప్రయాణాలు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటాయి. ఈ యోగం వల్ల మేషరాశి వారికి ఈ maha shivatri నుండి వీరి మాటే శాసనంలా ఉంటుంది. ధన సంపాదన పెరుగుతుంది. అప్పులన్నీ తీరి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. మొత్తంగా ఈ మేషరాశి వారికి ఈ maha shivatri నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ maha shivatri రోజు ఏర్పడే త్రిగ్రాహి యోగం వల్ల రాజయోగం పట్టే రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ maha shivatri నుండి కోరుకుంది వారి కాళ్ల ముందుకే వస్తుంది. వీరికి అదృష్టం వరిస్తుంది. ఈ రాశి వారి వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. వీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. కాకపోతే భాగస్వామ్యంలో మోసపోయే అవకాశం ఉంది. కావున జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. విజయం ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పక విజయం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అనుకున్న కార్యాలు సాధించడానికి ఉన్న అడ్డంకులన్నీ తీరిపోతాయి. మొత్తంగా ఈ maha shivatri నుండి వృషభ రాశివారు నక్కతోక తొక్కినట్లే. ఇక ఈ maha shivatri నుండి త్రిగ్రాహి యోగం వల్ల అదృష్టం వరించే మూడవ రాశి తులారాశి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ maha shivatri నుండి వీరు నక్క తోక తొక్కినట్లే. వీరికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి. కోట్లు సంపాదించే అవకాశాలు వస్తాయి. వ్యాపారం విషయంలో తుది నిర్ణయం మీరు తీసుకుంటే ఎంతో లాభం పొందుతారు. మొత్తంగా ఈ maha shivatri నుండి తులారాశి రాశి వారికి రాజయోగం పడుతుంది. ఇక మూడు వందలు సంవత్సరాల తర్వాత వస్తున్న త్రిగ్రాహి యోగం వల్ల maha shivatri నుండి దశ మారిపోయే నాలుగవ రాశి మకర రాశి. maha shivatri నుండి ఈ రాశి వారికి రాజయోగం పడుతుంది. వీరి జీవితంలో అన్ని విజయాలే కలుగుతాయి. ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తీరి అన్ని పనులు విజయం కలుగుతాయి. అన్ని శుభవార్తలే వింటారు. విద్యార్థులకు ఇది మంచి కాలం. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం వస్తుంది. నిరుద్యోగులకు ఇది మంచి కాలం. కొంచెం కష్టపడితే మీరు కావాలనుకున్న ఉద్యోగం మీ సొంతమవుతుంది. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. మొత్తంగా ఈ maha shivatri నుండి మకర రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి ఈ maha shivatri నుండి అంతా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది.
maha shivaratri నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఇప్పుడు మనం maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితకాలం అంటే లింగోద్భవ కాలం, పూజా సమయం, అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. ఈసారి చతుర్దశి తిథి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘు చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడు మాత్రమే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీనే మనమందరం maha shivaratri పర్వదినంగా జరుపుకుంటున్నాము. ఇక ఈ రోజు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన సమయం నిశితకాలం. దీనినే లింగోద్భవ కాలం అని కూడా అంటారు. నిశితాకాల సమయం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వస్తుంది. కావున ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడవ రోజు వేకువజాము పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఈ నిశితకాలం ఉంటుంది. అంటే మొత్తం కాలం రెండు గడియలు, అంటే నలభై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది. ఈ నలభై తొమ్మిది నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivaratri రోజు నిశితాకాలం శివారాధన చేయటానికి అనువైనది. మహాశివుడు లింగ రూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivaratri జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం, అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామం లేదా జాము ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాము కాలం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది.
ఇక రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్ర పఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామం లేదా మూడవ జాము కాలం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి తెల్లవారు జామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్ర పఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామం లేదా నాలుగవ జాము కాలం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ తెల్లవారు జామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ, అన్నం నైవేద్యంగా పెట్టి అధర్వణ వేద మంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశిత కాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అభిషేకం చేసిన మహాపుణ్యం లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవుదాము.